హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజైతే నేను నా డైలీ రొటీన్ అయితే మీతో షేర్ చేస్తానండి. వీడియో తప్పకుండా మీ అందరికైతే నచ్చుతుందండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీరే ఖచ్చితంగా వీడియో బాగుందని అయితే అంటారు. ఈరోజైతే నేను ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత ఇంటి ముందు అయితే ఊడ్చేసి అంతా వాటర్తో నీట్గా అయితే కడిగేసానండి. కడిగిన తర్వాత ఇంటి ముందు అయితే చలికాలంలో ఉదయం లేవాలంటే కొంచెం బద్ధకంగానే అనిపిస్తుంది కదండి. కానీ ఉదయం లేచి తొందరగా పనులు చేసుకోవడం వలన మనకు చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. రోజంతా చాలా యాక్టివ్గా ఉండగలుగుతామండి. ఇంటి ముందు అంతా కడిగేసుకున్న తర్వాత చిన్న ముగ్గు అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ టిఫిన్ కోసం అనేసి నేనైతే ఇడ్లీలు అయితే చేస్తున్నానండి. అలాగే చట్నీ కోసం అనేసి గ్యాస్ ఆన్ చేసుకొని పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. పక్కన పల్లి చట్నీ కోసం పల్లీలు వేయించుకుంటూ ఇక్కడ ఇడ్లీ ప్లేట్లకు ఆయిల్ రాసి ఇడ్లీలు అయితే పెట్టేశానండి. ఒక స్టవ్ మీద పల్లీలు వేయించుకుంటూ ఇంకో స్టవ్ మీద ఇడ్లీలు అయితే పెట్టేశానండి. ఇక్కడ టిఫిన్ కోసం ఇడ్లీలు రెడీ అయ్యేలోపు అయితే పిల్లలు అయితే లేచి రెడీ అవుతారండి. వాళ్ళు రెడీ అయ్యేలోపు అయితే ఇక్కడ టిఫిన్ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను చట్నీ కోసం పల్లీలు అయితే వేయించుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని తర్వాత పిల్లలకు లంచ్ బాక్స్లోకి ఇక్కడ నేను టమాటా రైస్ చేయడానికైతే ఒక గ్లాసు బాస్మతి రైస్ని అయితే తీసుకొని వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడిగి పక్కన నానబెట్టుకున్నానండి. తర్వాత టమాటా రైస్లోకి టమాటాలు, ఉల్లిపాయలు, కొత్తిమీర అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. పల్లి చట్నీ చేయడానికి పల్లీలు వేగిపోయాయి కదండి, పల్లీలు అయితే పక్కన పెట్టుకున్నాను. అవి చల్లారేలోపు అయితే ఇక్కడ టమాటా రైస్ చేయడానికి అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత అందులో 2 ఎండుమిరపకాయలు, అలాగే జీలకర్ర, బిర్యానీ ఆకు, నల్ల ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకొని వాటిని అయితే మగ్గేంత వరకు అయితే మూత పెట్టి మగ్గించుకున్నానండి. తర్వాత కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసి అన్నీ ఒకసారి బాగా కలిసేలా కలుపుకొని టమాటాలు మగ్గడానికి కొంచెం ఉప్పు వేసి మూత పెట్టి మగ్గించుకోవాలండి. టమాటాలు అన్నీ దగ్గర పడేంత వరకు అయితే మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకున్న తర్వాత మనకైతే టమాటాలు అయితే మగ్గిపోయాయండి. టమాటాలు మగ్గిన తర్వాత అందులో కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత 2 నిమిషాల తర్వాత తగినంత కారం, అలాగే ధనియాల పొడి, మీకు స్పైసీగా కావాలంటే గరం మసాలా కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ను కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇక్కడ నేను బాస్మతి రైస్తో చేస్తున్నానండి. మీరు కావాలంటే నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసి అంతా ఒకసారి కలుపుకొని తగినంత వాటర్ వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక గ్లాసు బాస్మతి రైస్కి 1.5 గ్లాసు వాటర్ అయితే వేసుకున్నానండి. వాటర్ వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడే ఉప్పు చూసుకొని వేసుకోవాలండి. పిల్లలైతే లేచి రెడీ అయ్యి వచ్చేలోపు అయితే నేనైతే వాళ్ళకి వేడి నీళ్ళు అయితే వేడి చేసి గ్లాసులో వేసి ఇచ్చానండి. వాళ్ళు వేడి నీళ్ళు తాగిన తర్వాత ఇంతలో రెడీ అయిన ఇడ్లీలను అయితే పిల్లలకైతే ప్లేట్లో పెట్టి ఇచ్చేసానండి. వాళ్ళైతే టిఫిన్ అయితే తింటున్నారు. ఇంతలో మనకు రైస్ అయితే చూడండి, టమాటా రైస్ చక్కగా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని పిల్లలకు లంచ్ బాక్స్లో టమాటా రైస్ పెట్టి చల్లారిన తర్వాత మూతలు పెట్టి బాక్సులు అయితే కట్టేశానండి. పిల్లలు టిఫిన్ తిని, మా వారు టిఫిన్ తిని, పిల్లలు స్కూల్కి, మా వారు ఆఫీస్కి అయితే ఒక్కొక్కటిగా పని అయితే చేసుకుంటున్నానండి.
తర్వాత నేను
ఇక్కడ బెడ్షీట్లన్నీ దులిపేసి నీట్గా దుప్పట్లు అయితే మడతపెట్టి పక్కన పెట్టేశానండి. తర్వాత ఇల్లంతా ఊడ్చేసానండి. తర్వాత నేను పనంతా పూర్తయిన తర్వాత లంచ్కి అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. నిన్న ఇక్కడ మా దగ్గర మంగళవారం రోజు అంగడి ఉంటుందండి. నిన్న మా వారు అంగడి రోజు కొత్తిమీరనైతే తీసుకొచ్చారండి, పచ్చడి చేయమని చెప్పేసి. ఇక్కడ నేనైతే కొత్తిమీరనంతా కట్ చేసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత కొత్తిమీరను ఆరబెట్టడానికి ఇక్కడ నేను మంచం వేసి మంచంపై టవల్ వేసిన తర్వాత కొత్తిమీరనంతా టవల్ పైన ఈ విధంగా వేసానండి. నేను పని చేసుకునే లోపైతే కొత్తిమీరలో ఉన్న వాటర్ అంతా ఆరిపోతుంది. అప్పుడైతే పచ్చడి చేస్తాను. ఇప్పుడు నేనైతే బోళ్ళని అయితే తోమేస్తున్నానండి. ఉదయం తిన్న టిఫిన్ ప్లేట్లు అవి ఉంటాయి కదండి, అవన్నీ బోళ్ళని అయితే తోమేసుకుంటున్నాను. ఉదయాన్నే కొత్తిమీర పచ్చడి చేద్దామంటే అది కట్ చేసి ఆరబెట్టే లోపు లేట్ అయిపోతుంది అనేసి పిల్లలకైతే టమాటా రైస్ చేసి అయితే బాక్స్లో పెట్టానండి. వాళ్ళకి అదైతే ఇష్టంగా తింటారని చెప్పేసి. ఇక్కడ నేను బౌల్ అన్నీ తోమేసుకున్న తర్వాత కిచెన్ కౌంటర్ అంతా నీట్గా కడిగేసానండి. ఆయిల్ క్యాన్లో ఆయిల్ అయిపోయిందని చెప్పేసి అయితే వాటిని కూడా నీట్గా జిడ్డు లేకుండా తోమేశానండి. తోమి వాటిని అయితే ఎండలో ఆరబెట్టుకున్నాను. ఆయిల్ అయిపోయిన వెంటనే తోమేసుకొని మళ్ళీ ఆరబెట్టుకున్న తర్వాత మనం తీసుకొచ్చిన ఆయిల్ని అందులో వేసుకుంటే మనకు ఎక్కువగా ఆయిల్ క్యాన్లు అనేవి జిడ్డు పట్టకుండా ఉంటాయండి. నేను గిన్నెలన్నీ తోమేసే లోపైతే కొత్తిమీర చక్కగా ఆరిపోయిందండి. ఇప్పుడైతే నేనైతే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసాను. బట్టలు అయ్యేలోపు అయితే ఇక్కడ నేనైతే కొత్తిమీర పచ్చడి అయితే చేయడానికి కొత్తిమీరనంతా ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మూకుడు పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఇందులో మనము శనగపప్పు, మినప్పప్పు, అలాగే కొంచెం ధనియాలు వేసి వీటిని బాగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మనం కొత్తిమీర పచ్చడి చేయడానికి కారం కోసం అని ఎండుమిరపకాయలను అయితే తీసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకొని అయితే పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనం ముందుగా కడిగి ఆరబెట్టుకున్న కొత్తిమీరను కూడా మూకుడులో కొంచెం ఆయిల్ వేసుకొని మనం ముందుగా ఆరబెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని కొత్తిమీరను అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం కొత్తిమీర పచ్చళ్ళలోకి టమాటాలు కానీ చింతపండును కానీ వాడచ్చు. ఇక్కడ నేనైతే చింతపండును అయితే వేస్తున్నానండి. కావాలంటే మీరు టమాటాలు కూడా ఉడికించుకొని వేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ మన కొత్తిమీర అయితే మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడు నేనైతే కొత్తిమీరని అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంట్లోకి అయితే తీసుకొచ్చి ఇది చల్లారేలోపు అయితే పక్కన పెట్టుకున్నానండి. తర్వాత మధ్యాహ్నం లంచ్లోకి అన్నం వండడానికి అయితే బియ్యం తీసుకొని వాటిని 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత దానిలోకి తగినన్ని వాటర్ అయితే పట్టుకుంటున్నానండి. ఇక్కడ ఫిల్టర్లో వాటర్ అయిపోయినాయి అని చెప్పేసి ప్లగ్ అయితే పెట్టేశాను. ఇక్కడ నేనైతే బియ్యం కడిగేసి పక్కన పెట్టుకున్నానండి. అలాగే ఇప్పుడు కొత్తిమీర పచ్చడి చేయడానికైతే మిక్సీ జార్ తీసుకొని అందులో 4-5 వెల్లుల్లి రెబ్బలు, వేయించి పెట్టుకున్న శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, అలాగే ఎండుమిరపకాయలు, జీలకర్ర, తగినంత ఉప్పు వేసి వీటన్నింటిని మెత్తగా మిక్సీ పెట్టుకోవాలండి. మనం తక్కువ క్వాంటిటీలో మిక్సీ పట్టినప్పుడు ఆ పొడులు అనేవి మెత్తగా కావు కాబట్టి అందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఈ విధంగా మెత్తగా పేస్ట్ పట్టుకున్న తర్వాత మిగిలిన కొత్తిమీరను కూడా వేసుకొని అలాగే ఇందులో కొంచెం చింతపండు కూడా వేసానండి. వీడియోలో స్కిప్ అయిపోయింది. చింతపండు కూడా వేసి కొత్తిమీర పచ్చడిని అయితే ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మన కమ్మనైన కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మా వారు లంచ్కి వచ్చే టైంకి రైస్ పెట్టేసి పచ్చడి అయితే తాలింపు పెడితే పని అయితే పూర్తయిపోతుందండి. ఎంత పని చేసినా కూడా నాకు ఇల్లు మాప్ పెట్టకపోతే సాటిస్ఫాక్షన్ అనేది ఉండదండి. ఇల్లు అయితే నీట్గా మాప్ పెట్టేసి ఇంతలో నేనైతే ఫ్రెష్ అయ్యి వచ్చానండి. మా వారైతే లంచ్కి వచ్చారు. లంచ్కి వచ్చిన తర్వాత నేనైతే అన్నం అయితే వండుతానండి. అన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ నేనైతే ముందుగానే కొత్తిమీర పచ్చడి ప్రిపేర్ చేసి పెట్టాను కదండి. తర్వాత మా వారు నేనైతే ఇద్దరం కలిసి కూర్చొని అన్నం అయితే తింటున్నాము. ఇక్కడ కొత్తిమీర పచ్చడి తాలింపు కూడా పెట్టానండి. అన్నం పళ్ళెంలో పెట్టేటప్పుడు నేనైతే మా వారినే పళ్ళెంలో అన్నం అయితే పెట్టమని చెప్తానండి. లేదు నువ్వే పెట్టని మా వారు అంటారు. కానీ నేను ఉదయం నుంచి ఎంత పని చేసినా సరే కానీ మధ్యాహ్నం లంచ్కి వచ్చినప్పుడు మా వారు నాకు అన్నం కూర వడ్డిస్తే నేను చేసిన పనినంతా మర్చిపోతానండి. ఇక్కడ మా వారైతే ఇద్దరికి అన్నం అయితే వడ్డించారండి. వేడివేడి అన్నంలో కొత్తిమీర పచ్చడి నెయ్యి వేసుకొని తింటే అద్భుత అంటారండి. పచ్చడి చాలా బాగా కుదిరిందండి. ఇక్కడ మేమిద్దరం అయితే మాట్లాడుకుంటూ టీవీ చూసుకుంటూ అన్నం అయితే తింటున్నామండి. మా వారు లంచ్కి 1కి వచ్చి 2కి వెళ్తారని చెప్పాను కదండి. తర్వాత 2 అవర్స్ నేనైతే వీడియో ఎడిటింగ్, వాయిస్ ఓవర్ అయితే చేసుకుంటానండి. తర్వాత 4కి అయితే నేనైతే పిల్లలకైతే స్నాక్స్ కోసం అనేసి ఇక్కడ దోశ పిండి అయితే కలిపి పెట్టుకున్నానండి. పిల్లలకి 4:30 నుంచి 7 వరకు అయితే స్కూల్లోనే ట్యూషన్ ఉందండి. దానికోసం అనేసి నేనైతే పిల్లలకి 4:30కి ఏదైనా ఒక స్నాక్ అయితే చేసి పిల్లలకి బాక్స్ పెట్టి ఇచ్చేస్తానండి. రోజు ఒకటి ఏదైనా ఒక స్నాక్ అయితే చేస్తానండి. నిన్న ఇడ్లీ చేశాను. ఈరోజు అయితే దోశల కోసం అనేసి దోశలు వేయడానికి పిండి కలిపి పెట్టుకున్నాను. ఇక్కడ పల్లీలు అయితే చట్నీ కోసం అయితే వేయించుకున్నానండి. తర్వాత పిల్లల కోసం అనేసి ఇక్కడైతే దోశలు అయితే వేస్తున్నానండి. దోశలు వేసిన తర్వాత పల్లీ చట్నీ పట్టి పల్లీ చట్నీ తాలింపు పెట్టి పిల్లలకైతే బాక్సులలో పెట్టేసి నేనైతే స్కూల్కి వెళ్ళి స్నాక్స్ అయితే ఇచ్చి రావాలండి. ఈరోజైతే ఉదయం నుండి ఎండ ఎక్కువగా లేదండి, మబ్బుగా ఉంది వాతావరణము. చూడండి, ఇక్కడ దోశలు అయితే వేసాను. దోశలు కలర్ఫుల్గా చాలా క్రిస్పీగా వచ్చాయండి. దోశలు మనకు కలర్ఫుల్గా రావాలంటే దోశ పిండి కలిపేటప్పుడు తగినంత ఉప్పు, కొంచెం చక్కెర వేసి కాసేపు కలిపి పక్కన పెట్టుకుంటే మనకు దోశలు అనేవి కలర్ఫుల్గా వస్తాయండి. పూర్వకాలం నుంచి మన అమ్మలు, అమ్మమ్మలు, మన పెద్దవాళ్ళందరూ కూర్చొనే వంట పనులన్నీ చేసేవారు కదండి. అప్పుడు వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఎన్ని పనులైనా చేసుకునేవారు. మనం ఇప్పుడు నిలబడి ఎక్కువసేపు వంట చేయడం వలన ఈ కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు బాగా ఎక్కువగా వస్తున్నాయి కదండి. మన జనరేషన్కి మన అమ్మ వాళ్ళు ఉన్నంత స్ట్రాంగ్గా కూడా మనం ఉండలేకపోతున్నాము. నేనైతే ఇక్కడ పిల్లలకైతే దోశలు వేసి బాక్స్లో పెట్టేసిన తర్వాత చట్నీ కూడా తాలింపు పెట్టేసి చిన్న బాక్స్లలో చట్నీ పెట్టేసి స్కూల్కి వెళ్ళి అయితే స్నాక్స్ అయితే ఇచ్చి వచ్చానండి. చూసారు కదండి, ఉదయం నుంచి సాయంత్రం వరకు నేను చేసుకునే ఇంట్లో పనులు. ప్రతి ఒక్క ఇంట్లో ఇల్లాలి పరిస్థితి ఇదే కదండి. కానీ మనకు మాత్రం ఇంట్లో ఉంటుంది అని ఒక ట్యాగ్ మాత్రం తలిగించి పెడతారు. వీడియో మీ అందరికీ ఎలా అనిపించింది? వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.